హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Friends Creations Telugu love and romantic stories. Mr and Miss Sara Dhruv. ఇంకా చెప్పినా వినడు అని మూతి తిప్పుకొని కోపంగా ఇంట్లోకి వెళ్తే గుమ్మంలో హారతి పళ్ళెంతో నిలబడ్డ తల్లికి ఏం చెప్పాలో తెలియక చేతులు నలుపుకుంటున్న కూతురిని చూసి, అబ్బాయి వస్తున్నారు, ఇద్దరూ కలిసి ఇంట్లోకి అడుగు పెట్టండి అని అంటుంది. ఏంటి అబ్బాయా అని వెనకకి తిరిగిన సారాకి ముఖాన్ని విసుగ్గా పెట్టి వస్తూ కనిపిస్తాడు ధ్రువ్. నిజానికి ధ్రువ్కి ఇంట్లోకి వెళ్ళడం ఇష్టం లేదు. కానీ మొదటిసారి అత్తింటి మనుషుల నుండి వస్తున్న పాజిటివ్ రెస్పాన్స్కి వెళ్ళాలి అని ఫిక్స్ అయి సారా వెనుక అడుగు వేస్తాడు. పెళ్ళయ్యాక మొదటిసారి కలిసి వచ్చిన ఇద్దరిని సంతోషం నిండిన కళ్ళతో చూస్తూ హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తారు కుమారి గారు. కోపంతో పెళ్లి చేసుకున్నా అని ధ్రువ్ అందరి ముందు చెప్పినప్పుడు సారా తల్లిదండ్రులుగా వారికి వచ్చిన కోపం, బాధ వర్ణనాతీతం. కానీ తరువాత పూర్ణ సారా ఇంటికి వెళ్ళొచ్చాక ఆమె చెప్పిన మాటలు, కారుణ్య పెళ్లిలో ధ్రువ్ సారా మొహాల్లో కనిపించిన సంతోషం వారి మనసులు మార్చి ధ్రువ్పై మంచి అభిప్రాయంతో పాటుగా కూతురికి తగ్గ మొగుడిగా, ఈ ఇంటికి తగ్గ అల్లుడిగా ఫిక్స్ అయ్యేలా చేసింది. అందులోనూ కూతురు పుట్టినరోజు తెలుసుకొని అతడే ఇంటికి స్వయంగా తీసుకొని వచ్చాడు అని తెలిసి వాళ్ళ సంతోషానికి అవధులు ఉండవు. కూతురు కొడుకులపై చెప్పలేని ప్రేమ ఉన్న వయసు పైన పడుతున్న తల్లిదండ్రులు కోరుకునేది పిల్లల సంతోషమేగా. అందుకే పంతాలకి పట్టింపులకి పోకుండా అతడిని అల్లుడిగా ఒప్పుకొని కూతురికి ఆనందాన్ని ఇచ్చిన అల్లుడికి గౌరవాన్ని ఇచ్చారు సారా పేరెంట్స్. భోజనం తిని వచ్చాము అని చెబుతున్న తల్లి ప్రేమ కొద్దీ అప్పటికప్పుడు వేడిగా రైస్ వండి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి తన చేతితోనే కూతురికి ప్రేమగా తినిపిస్తుంది తల్లి. వాళ్ళు వచ్చిన సంతోషంలో ఆ కుటుంబానికి టైం తెలియకపోతే సారా ఇంకా స్టార్ట్ అవుదాం అంటూ మాటల్లో మునిగిన ఆమెని తేరుకునేలా చేశాడు ధ్రువ్. ఇంత రాత్రి వేళ ఎందుకు బాబు, ఉదయం వెళ్దురుగాని అని ఇంట్లో వాళ్ళు ఎంత బ్రతిమిలాడినా వినకుండా ముద్దుగా మూతి ముడిచిన భార్య అలకని కూడా పట్టించుకోకుండా సారాతో కలిసి అత్తగారి ఇల్లు దాటుతాడు ధ్రువ్. బైక్పై జంటగా వెళుతున్న కూతురిని అల్లుడిని చూసుకుని ఆ దంపతులకి ఆ రాత్రి నిద్ర కరువైతే అక్క సంతోషానికి మనసు ప్రశాంతంగా మారుతుంది పూర్ణాకి. ఇప్పటి వరకు వసపిట్టలా మాట్లాడుతూనే ఉన్నావుగా, సడన్గా ఏమైంది, తెగులు పట్టిన కోడిలా మౌన భాష నేర్చావు అని అంటాడు ధ్రువ్. నేను అడగకుండానే ఇంటికి తీసుకుని వెళ్ళావు, అలాగే ఈ నైట్కి నేను అడగకుండానే స్టే చేద్దాం అంటావేమో అని అనుకున్నా, కానీ నువ్వు తీసుకుని వచ్చేసావు. ఇది మరీ బాగుంది, నాకు మన ఇంట్లో తప్ప ఎక్కడ నిద్ర పట్టదు అండ్ నేను ఉండలేను కూడా, అందుకేగా మా ఇంటికి కూడా వెళ్ళను, ఇంకా కొత్త ఇంట్లో ఎలా ఉంటానని అనుకున్నావు? ఒక్కరోజుకి ఏమైపోతుంది, ఉండే రోజు వచ్చినప్పుడు ఉంటాను, కానీ ఆ టాపిక్ వదిలేసారా? సరే సర్లే ధ్రువ్, నేను ఒకటి అడుగుతాను, కాదు అని అనవు కదా?
పెళ్లి గురించి తప్ప ఏదైనా చెప్తాను అడుగు. నీకు అభ్యంతరం లేకపోతే నేను మళ్ళీ జాబ్ చేయనా? అసలు ఆమె జాయిన్ అవ్వడానికి అతడి పర్మిషన్ అవసరం లేదు. కానీ భర్తగా అతడికి విలువిచ్చి అడిగినందుకు కాదు అని చెప్పలేక నీ ఇష్టం, నీకు చేయాలనిపిస్తే చెయ్యి, నేనైతే అడ్డు చెప్పను అని అన్నాడు. Thanks Dhruv. మాటల్లో అతడు రావాల్సిన ప్లేస్కి రావడంతో బైక్ ఆపి చుట్టూ చూసి దిగు అంటాడు. ఇది ఏం ప్లేస్ ధ్రువ్ ఇలా ఉంది? అయినా ఇంటికి అని చెప్పి ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? ప్లీజ్ ఇంటికి వెళ్ళిపోదాం పదా. ష్, నేనున్నాను కదా, ఇంకా భయం ఎందుకు, రా ముందుకు వెళ్దాం అంటూ ఆమె చేపట్టి ముందుకు నడిపిస్తాడు ధ్రువ్. లోపల భయంగా ఉన్న అతడి మాటల్లోని ధైర్యంతో టెన్షన్ తగ్గించుకుని ముందుకు అడుగు వేస్తుంది సారా. బైక్ నుండి 10 అడుగుల దూరంలో ఆగి చుట్టూ చూసి సారా చెవులు చిల్లులు పడేలా గట్టిగా విజిల్ వేశాడు అతడు. ధ్రువ్ సిగ్నల్కి వాళ్ళు నిలబడిన చుట్టూ ఉన్న ప్లేస్ కళ్ళు పేలిపోయే అంత లైటింగ్తో మెరిసిపోతుంది. వాటిని చూసి ఆమె తేరుకునే లోపే 2 విజిల్స్ అతడి నోటి నుండి వెలువడితే ఈసారి ఆకాశంలో ఒకేసారి 10 రకాల రంగులతో క్రాకర్స్ పేల్చి చివరిలో హ్యాపీ బర్త్డే సారా అని అందమైన అక్షరాలతో నల్ల దుప్పటి పరుచుకున్న నీలి జాబిల్లా మెరిసిపోతుంది. అతడి ఇచ్చిన షాక్కి ఆమె శిలలా అయిపోతే హ్యాపీ బర్త్డే సారా వదిన అంటూ కేక్ అండ్ క్యాండిల్స్తో అక్కడ ప్రత్యక్షమవుతారు దత్తు అండ్ గ్రూప్. తన లైఫ్లో ఒక బర్త్డేని ఇంత అందంగా అలాగే కాస్ట్లీగా జరుగుతుంది అని ఊహించని ఆమె ఎమోషన్స్ అయి ధ్రువ వైపు చూస్తుంటే కేక్ కట్ చేయి అన్నట్లు ఐస్తో మూమెంట్ ఇస్తాడు ధ్రువ్. వస్తున్న కన్నీటిని లోపలే దాచేసి మాటలు రాని సంతోషంతో క్యాండిల్స్ బ్లో చేయకుండానే కేక్ కట్ చేసి ఫస్ట్ పీస్ ధృవ నోటికి తడబడుతూనే అందిస్తుంది. ఆమె చేతుల్లో ఉన్న పీస్ తను అందుకుని మొదటిసారి నోటికి అందించి మిగిలిన పీస్ని పక్కన పెట్టి దూరంగా నిలబడతాడు. అతడు చేసిన పని నచ్చకపోయినా అందరిలో ఏం మాట్లాడలేక మౌనంగా మిగిలిన కేక్ కూడా కట్ చేసి అందరికీ అందించి తిరిగి వాళ్ళ నుండి విషెస్ అందుకుంటుంది సారా. టైం 12 దాటడంతో బ్యాచ్ మొత్తం అక్కడ నుండి వెళ్ళిపోతే ధ్రువ్కి దగ్గరగా నిలబడి చాలా thanks Dhruv, నా లైఫ్లో ఎప్పటికీ గుర్తుండే బర్త్డేగా మార్చావు అంటూ హ్యాపీగా చెప్తుంది. ఆమె సంతోషం అంతా సారా ముఖంలోనే కనిపిస్తుంటే ఇక వెళ్దామా అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు ధ్రువ్. వెనక్కి తిరిగి ఆ ప్లేస్ మొత్తాన్ని ఒకసారి కళ్ళ నిండా చూసి ధృవ్ భుజంపై ఇష్టంగా చేతిని వేసి బైక్ పై ఎక్కి కూర్చుంటుంది. ఇంటికి చేరే వరకు ఆమె చూపు అతడిపై ఉంటే సారా చూపులు తెలుస్తున్నా పట్టించుకోనట్టు పైకి నటిస్తూ లోపల హ్యాపీగా ఫీల్ అవుతాడు మిస్టర్ ధృవ్. వాళ్ళకంటే ముందే రౌడీ బ్యాచ్ ఇంటికి చేరి నిద్రలోకి చేరుకోవడంతో ఇంటి లాక్ ఓపెన్ చేసి ఇద్దరు రూమ్కి చేరుకుంటారు. ముందు ధృవే డ్రెస్ చేంజ్ చేసుకుని రూమ్లోకి వచ్చి దీర్ఘాలోచనలో ఉన్న ఆమెలా కూర్చుని కనిపిస్తున్న సారాని చూడకుండానే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని కదుపుతాడు. అతడి గొంతు వినిపించడమే ఆలస్యం ధ్రువ్ని గట్టిగా హత్తుకుని గుండెల్లో ముఖాన్ని దాచేస్తుంది. ఏం జరిగిందో అర్థం కాకపోయినా తను ఏడుస్తుంది అని అతడి గుండెకి తగులుతున్న కన్నీరు చెప్పడంతో ఆమెను ముట్టుకోకుండానే ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ విసుగ్గా అడుగుతాడు. నిజం కావాలి ధ్రువ్. ఏ నిజం? ఆమె అడిగేది అర్థమైనా కానట్టు నటిస్తూ. కారుణ్య సార్తో నాకు పెళ్లి ఫిక్స్ అవ్వక ముందు నుండే నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు అన్న నిజం. అని నేను చెప్పానా నీకు? లేదు. కానీ నాకెందుకు ఇలా అనిపిస్తుంది మరి? అది నాకెలా తెలుస్తుంది? ఇప్పుడు చెప్పు అయితే, నేను అడిగింది నిజమే కదా? కాదు. అతడి సమాధానం ఆమెని బాధ పెట్టడంతో ధ్రువ్ను వదిలేసి బాల్కనీలోకి వెళ్ళిపోతుంది మౌనంగా. సారా ఏడుపు అతడికి అవసరం లేనట్టు బెడ్పై పడుకొని నిద్రని చేరుకుంటాడు ధ్రువ్. ఎందుకని ప్రతిసారి నాకు అబద్ధం చెప్తున్నాడు? పెళ్లి చేసుకున్నందుకు బాధ లేదు కానీ పెళ్లికి ముందు నన్ను ఇష్టపడ్డాను అన్న నిజం కూడా నాకు చెప్పడం లేదెందుకు? నీ అంతట నువ్వు నిజం చెప్పే వరకు కూడా నేను సైలెంట్గా ఉంటాను అని అనుకోకు. ఏం చేసైనా సరే నీ నోటితోటే నిజం చెప్పిస్తాను. అప్పుడు నువ్వు నన్ను ఏడిపిస్తున్న దానికంటే ఎక్కువ ఏడిపిస్తాను, చూస్తూ ఉండు ధ్రువ్ అని మనసులో అనుకుని కళ్ళు తుడుచుకుని తన బాల్కనీలో ఏర్పాటు చేసుకున్న బెడ్పై వాలిపోతుంది నిద్ర కోసం. పడుకున్న కొన్ని నిమిషాలకి ఆమె డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతే పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి పడుకున్న ఆమెనే కొంచెం సేపు నిలబడి చూసి తిరిగి రూమ్లోకి వెళ్ళిపోతాడు ధ్రువ్. ఉదయం ఆమె కంటే ముందే నిద్రలేచిన ధ్రువ్ పార్టీ ఆఫీస్కి పనిపై వెళ్ళిపోతే 7 దాటాక మెలకువ వచ్చిన సారా ఫ్రెష్ అయి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి రేపు తను వెళ్ళవలసిన జాబ్ గురించి సెర్చ్ చేసి కొన్ని ఆఫీసెస్ ఎంచుకొని లంచ్ టైం అవుతున్నా రాని ధ్రువ్ కోసం ఎదురు చూస్తూ సోఫాలోనే కూర్చుంటుంది. 2 దాటుతున్న టైంకి అతడి జీప్ సౌండ్ వినిపించడంతో లేచి ఎదురు వెళ్తున్న ఆమె నొసలు ముడివేసి గుమ్మంలోనే ఆగిపోతుంది ధ్రువ్తో వస్తున్న మనిషిని చూసి. వాచ్మెన్ డ్యూటీ చేయవలసింది గేటు బయట కానీ ఇంట్లో మెయిన్ డోర్ దగ్గర కాదు. అతని వెటకారానికి ఒళ్ళు మండుతున్నా పైకి మాత్రం పెంకిగా నేను డ్యూటీ చేయడం లేదు, వెహికల్ సౌండ్ వినిపిస్తే ఎవరా అని చూస్తున్నా. ఓహో!
తను ఎందుకు వచ్చిందో అని ఆలోచిస్తున్నా. మనమ్మ అత్తావాళ్ళు తిరిగి ఊరు వెళ్ళిపోయారు. ఇది కొన్ని రోజులు ఇక్కడే ఉండి వెళ్తుంది అని ఇక్కడికి తీసుకువచ్చాను. చాలా లేటయింది, రా లంచ్ చేద్దువుగాని. లేదు, మనమ్మ బిర్యానీ కావాలి అని అన్నది. అందుకే బయట రెస్టారెంట్లో తినేసి వచ్చాము. అది ఇక్కడ ఉన్నన్ని రోజులు దానికి ఇబ్బంది కలగకుండా చూసుకో, అర్థమైందా? అయింది. పెళ్ళామంటే ప్రేమ ఉండదు కానీ ఆర్డర్స్ మాత్రం బాగానే వేస్తాడు. వీడి కాకి గోల చాలదు అనుకుంటే ఇప్పుడు ఈ అమ్మగారు కూడా దిగారు. ఇక నుండి బావా కోవా అనుకుంటూ రాగం తీయడం ఆరంభిస్తుంది ఈ రాగమాలిక అని గొనుక్కుంటుంటే, ఏంటి తెగ్గొనుక్కుంటున్నావు? నేనేం కొనుక్కోలేదు నాయనా. అవును, నీతో పాటు వచ్చింది కదా నీ మరదలు, ఇంట్లోకి రాకుండా బయటేం చేస్తుంది? లేదా హారతిచ్చి ఆహ్వానించాలా? తినలేదా నువ్వింకా? ఎందుకు వచ్చిందో ఆ డౌటు. ఇప్పటి వరకు గోర్లు తిన్నావు, ఇప్పుడు నా బుర్ర తింటున్నావు కదా అందుకు. నిన్ను. ఏం చేస్తావు? ఏం చేస్తాను? లంచ్ చేస్తాను. మంచిది కానివ్వు అంటూ షర్ట్ తీసేసి రౌండ్ నెక్ టీషర్ట్తో ధ్రువ్ సోఫాలో సెటిల్ అయితే, ఎలా ఉన్నావు అక్క అంటూ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తుంది మనమ్మ. వచ్చిందండి వయ్యారి అని నోట్లో గొనుక్కొని పైకి నవ్వు నటిస్తూ రామని లంచ్ చేద్దాం అని పిలిచాను. వస్తున్నా అక్క అని చేతిలో బ్యాగ్ సోఫాలో పడేసి సారాకి కంపెనీ కోసం డైనింగ్ టేబుల్ చైర్లో సెటిల్ అయి vegetable pulao paneer curry serve చేసుకొని ఒక ముద్ద తిని, అబ్బా ఏంటక్క కారం లేదు, సరిగ్గా ఉప్పు లేదు, మసాలా ఘాటు కూడా లేదు. ఇలా అయితే బావకి ఏం నచ్చుతుంది? బావకి కారం ఎక్కువగా ఉండే ఫుడ్ అంటే ఇష్టం. ఓహో అలాగా, ఇకనే నువ్వు మీ బావ మూడు పూట్ల కిచెన్లో గుంటూరు కారం ప్లేట్లో వేసుకొని తినండి అని అంటే సారా మాటలకి ఘాటుకి ధ్రువ్కి గ్లాస్లో మజ్జిక్కి నోట్లోకి పోకుండా టేబుల్ని చేరితే తింటున్న మనీకి కూడా పొలమారుతుంది. అంతేకాని నా వంటకి వంక పెట్టకండి అంటూ తిన్న ప్లేట్ షింక్లో పడేసి ముగ్గురికి ఐస్ క్రీమ్ బౌల్లో తెచ్చి ఇద్దరికి అందించి ధ్రువ్కి కొంచెం గ్యాప్ ఇచ్చి కూర్చుంటుంది సారా. పైకి బాలేదు అన్నదే కానీ ప్లేట్ కడిగే పని లేనంతగా తినేసి తను కూడా ఇద్దరికీ మధ్యలో సెటిల్ అయి మరో కప్పు అందుకుంటుంది మనమ్మ. అవును, నువ్వు బావతో కలిసి వచ్చావు కదా, మరి ఇంట్లోకి మాత్రం అంత లేటుగా వచ్చావేంటి మణి? అదా, బయట దత్తు కనిపించాడక్క, ఊరికే పలకరించి ఇంటి చుట్టూ ఒక రౌండ్ వేసి వచ్చాను. ఓహో.
ఇదేంటి అక్క ఐస్ క్రీమ్ ఇలా ఉంది? ఎలా ఉంది? బాగానే ఉంది కదా మణి? లేదక్కా, నాది బాలేదు, కావాలంటే చూడు. చూస్తే ఎలా తెలుస్తుంది మనమ్మ, టేస్ట్ చేస్తే తెలుస్తుంది కానీ. నిజమే చిన్నబావ, అయితే నువ్వు టేస్ట్ చూడు అంటూ తన స్పూన్తో ఐస్ క్రీమ్ తీసి అతడి నోటికి అందించేస్తుంది. హే హే చెప్పి కదా నోట్లో పెట్టేది, చూడు పెదవులకి గడ్డానికి ఎలా అంటించేశావో. సారీ బావా, చూసుకోలేదు అని ఓణీ కొస అంచుతో తుడిచి ఓరగా సారా వైపు చూస్తుంది మనమ్మ. రాత్రి నేను తిన్న కేక్ తినకుండా పక్కన పడేశాడు, కానీ ఇప్పుడు ఇది పెడితే పూర్తిగా నాకేశాడు అని నోట్లో ఇద్దరిని బండబూతలు తిట్టుకొని హాల్లో నుండి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇద్దరి మధ్య జరుగుతున్న రచ్చ అర్థం కాని ధ్రువ్ పక్కన జరిగేదేది పట్టించుకోకుండా ఐస్ క్రీం పని పట్టి టీవీ చూస్తూ సోఫాలోనే నిద్రలోకి జారుకుంటాడు. అందరినీ ప్రేమగా మంచిగా చూసుకునే సారా మనమ్మ విషయంలో ఎందుకు అంత జలసీ చూపిస్తుందో తెలుసుకోవాలి అంటే కొంచెం వెనక్కి వెళ్ళాలి మరి. గిర్రు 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 అని వెనక్కి అంటే కారుణ్య సారా పెళ్లి రోజుకు ట్రావెల్ చేస్తే పెళ్లి కూతురు గదిలో ఆలోచిస్తూ రెడీ అవుతున్న సారా దగ్గరికి చేరుతుంది మనమ్మ. ఏంటక్కగారు తెగ ఆలోచిస్తున్నారు, మా పెద్ద బావ కోసమేనా? అలా ఏం లేదు, నేను ఏదో ఆలోచిస్తున్నాను అంతే. నేను ఇంకా మా పెద్ద బావ కోసమేమో అనుకున్నాను అక్కాయ్. విసుగ్గా చూస్తూ ముఖం పక్కకు తిప్పుకుని సారా దిక్కులు చూస్తుంటే, నీకు పెద్ద బావ ఎలానో నాకు మా చిన్న బావ అయిన ధ్రువ్ అలా అన్నమాట అంటే ధ్రువ్ టాపిక్ రావడంతో ఫేస్ టర్న్ చేసి చూస్తుంది సారా. తనకు కావాల్సింది కూడా అదే కాబట్టి ఉన్నవి లేనివి వాళ్ళిద్దరి మధ్యలో చెప్పి ఇద్దరి మధ్యలో ఏదో ఉంది అన్నట్టు సారా గుండెల్లో ముద్ర వేస్తుంది మణెమ్మ. అందుకే ఇప్పుడు తను రావడంతో మణెమ్మ ఇంకా ధ్రువ్ని ఇష్టపడుతుంది అని భ్రమపడుతుంది సారా. అది కూడా మణెమ్మ ప్లాను అని అర్థం చేసుకోలేక. అంతే కదా, మనకి నచ్చిన వారు వేరే ఎవరితోనైనా క్లోజ్గా ఉన్నా లేదా మనకి కావాల్సిన వాళ్ళని మరొకరు కోరుకుంటున్నారు అని మనకి తెలియకుండానే మన మనసు అది భరించలేదు. ఇక్కడ సారా విషయంలో కూడా అదే జరుగుతుంది. కారణం మనమ్మ చెప్పిన మాటలు తన మనసులో ఉండిపోవడం. కొన్ని ప్రేమలకి పునాది ఏర్పడినా అది బయటకి రావాలి అంటే ఎదుట వారిలో జెలసీ ఫీలింగ్ని కలిగించాలి. చూద్దాం మనమ్మ చేసే ప్రయత్నాలు ఫలించి ధ్రువ్ సారా లైఫ్లో ప్రేమ చిగురుస్తుందో లేదో, మొగ్గలోనే వాడిపోతుందో ముందు ముందు చూద్దాం.
కారుణ్య డిన్నర్కి కిందకి రాలేదు కదా, అందుకే నీకోసం పైకి తెచ్చాను ఫుడ్, తిను వేడిగా ఉంది అని అంటే అక్కడ పెట్టు జ్యోత్స్న, నేను తర్వాత తింటాను, కొంచెం వర్క్ ఉంది, it's urgent. ఎడిటింగే కదా, నేను చేస్తాను, నువ్వు తిను కారుణ్య. ఈ వర్క్ నీకొచ్చా? హా సారీ, నీకు తెలియదు కదా, నేను యాడ్ ఏజెన్సీలో వర్క్ చేశాను. I know about this work. ఏది ల్యాప్టాప్ నాకు ఇచ్చి నువ్వు డిన్నర్ చేయి అని అతడి ఒళ్ళో ఉన్న ల్యాప్టాప్ తీసుకుని ఫుడ్ ప్లేట్ని అతడి చేతిలో పెడుతుంది జ్యోత్స్న. ఇంకా చెప్పించుకుంటే బాగోదు అను తను ఎలా వర్క్ చేస్తుందో చూస్తూ డిన్నర్ ఫినిష్ చేస్తాడు. ఆల్మోస్ట్ అయిపోయింది, నువ్వు పడుకో, నేను ఫినిష్ చేస్తాను. Thanks అంటూ కారుణ్య బెడ్డెక్కేస్తాడు. Thanks చెప్పే అంత పరాయిదాన్ని కాదు, నీ వైఫ్ని. నీ కష్టంలో భాగం పొందడం నాకు ఇష్టం కారుణ్య. ఆమె మాటలకు అతడు మౌనంగా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటే వర్క్ కంప్లీట్ అయ్యాక ల్యాప్టాప్ పక్కన పెట్టి అతడి పక్కనే బెడ్పై పడుకుంటుంది. ఇంకెన్ని రోజులు దూరంగా ఉంటావు కారుణ్య? ఏదో ఒకటి చేసి ముందు నీ మనసులో ప్లేస్ సంపాదిస్తే మిగిలిన నా పనులు తర్వాత చూసుకుంటాను. చూస్తూ ఉండు, ఇంకా కొన్ని రోజులు మాత్రమే నీకు నాకు మధ్యలో ఈ దూరం. తరువాత నీ అంతట నువ్వే ఈ దూరాన్ని చెరిపేలా చేస్తాను. తరువాత ఆ ధ్రువ్ సంగతి కూడా చూస్తాను. ఇప్పటికే ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని సగం నరకం అనుభవిస్తున్నాడు. మిగిలిన సగం నిన్ను నా సొంతం చేసుకుని వాణ్ణి చచ్చేలా చేస్తాను అని గట్టిగా మనసులోనే అనుకుంటూ కళ్ళు మూసుకుంటుంది జ్యోత్స్న. ఆ మూసిన కళ్ళల్లో వికృత చేష్టలు ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. ఎలా ఎదుటివారిని నాశనం చేయడమా అని. కానీ ఆమెకు తెలియని విషయం ధ్రువ్ సారాని ముందు నుండే లవ్ చేయడం. మధ్యరాత్రి మెలకు వచ్చిన కారుణ్య అతడికి అతి సమీపంలో ఉన్న జ్యోత్స్నని చూసి బెడ్ నుండి లేచి సోఫాలో సెటిల్ అవుతాడు. కారుణ్య చేసిన పనికి లోపల లోపల తిట్టుకుంటూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంటుంది ఆమె. ఇదండి గైస్ ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమైందో తెలుసుకోవాలంటే stay tune to our channel. Thanks for watching our videos friends. ఇంకా రోజు చెప్పేది లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి మిత్రులారా.